ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శంకరాచార్య విరచిత భజగోవింద స్తోత్రము, అందుకు శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వామి వారి వివరణము తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ భజగోవింద స్తోత్రంలో పదమూడవ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భజగోవింద స్తోత్రము పదమూడవ శ్లోకము. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. దినయామిస్యౌ సాయం ప్రాతః శిశిరవసంతౌ పునరాయాతః కాలః క్రీడతి గచ్చత్యాయుః తదపి న ముచ్యత్శాశావాయుః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. దినయామిస్యౌ సాయం ప్రాతః శిశిరవసంతౌ పునరాయాతః కాలః క్రీడతి గచ్చచ్చాయుః తదపి న ముచ్యత్శాశావాయుః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. కాలచక్రము వేగమే కదులును, రేయింబవళ్ళు రయముగ దొర్లును, ఋతుమాసములు ఏళ్లుగా మారి ఆయువు వేగమే అంతరించును. కాలాతీతము చేయకు సుజనా, కాలుని గాలము తగులును ఎప్పుడో. అత్తరి ఎంతగా విచారించినా ఫలితము ఏమిటి పుణ్యమతి. పట్టుము శ్రీహరి విమల పాదము, కట్టుము నడుము కేశవ సేవకు, నెట్టుము ఆవల ఇతర కార్యములు, పెట్టుము పూజకు ప్రథమ తిలకము. రేపు మాపని సాకులు చెప్పి వాయిదాలతో ఏళ్లను నెట్టి విశ్వనాథుని విమల సేవను ఆదమరచకు అమలమతి.
రేపు మాపని సాకులు చెప్పి వాయిదాలతో ఏళ్లను నెట్టి విశ్వనాథుని విమల సేవను ఆదమరచకు అమలమతి. స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని. శ్లోకము యొక్క తాత్పర్యము: ఓయి సుజన, మానవ జీవిత పరిమితి వంద సంవత్సరములు. అందులో మన దురలవాట్ల వల్ల, రోగముల వల్ల, వ్యాధుల వల్ల, ఆపదల వల్ల ఆ జీవితకాలము ఎంతో తరగిపోవుచున్నది. అందులో సగభాగము మనము నిద్రలో గడుపుచున్నాము. మిగిలిన సగభాగములో జీవన కార్యక్రమములకై గడుపుచున్నాము. తిండి, క్రీడలు, వినోదములకు చాలా భాగము వినియోగించుచున్నాము. ఆ మిగిలిన కొంత భాగమైనను భగవంతుని సేవకై వినియోగించక పరదూషణలు, నిందలు, కామక్రీడాది కార్యక్రమములకై వినియోగించుచున్నాము. ఈ విధంగా మన జీవిత కాలమంతయు గడిచిపోవుచున్నది. స్వామి సేవ రేపు మాపు అనుకుంటూ లేనిపోని సాకులతో కాలయాపన చేయుచున్నాము. ఈ విధంగా గంటలు, రాత్రింబవళ్ళు, రోజులు, పక్షములు, మాసములు, సంవత్సరములు గడిచిపోవుచున్నవే కాని భగవద్ధ్యానానికి ఒక క్షణము కూడా వెచ్చించుటలేదు. ఈ విధంగా మనకు ఎన్నో జన్మలు గడిచినవి, గడుచును కూడా. మనము ఈ జనన మరణ చక్రములో ఇదే విధంగా అవస్థల పాలు కావలసిందేనా? అందుకే కంచర్ల వారు ఇలా సెలవిచ్చారు. ముప్పునగాల కింకరులు ముంగిట వచ్చిన వేళ రోగములు రోగముల్ గొప్పరమైనచో గఫము కొత్తుక నిండిన వేళ బాంధవుల్ కప్పిన వేళ మీ స్మరణ గల్గునో కల్గదో నాటికిప్పుడే తప్పక చేతు మీ భజన దాశరథి కరుణాపయోనిధి. ముప్పునగాల కింకరులు ముంగిట వచ్చిన వేళ రోగముల్ గొప్పరమైనచో కఫము కత్తుక నిండిన వేళ బాంధవుల్ గప్పిన వేళ మీ స్మరణ గల్గునో కల్గదో నాటికిప్పుడే తప్పక చేతు మీ భజన దాశరథి కరుణాపయోనిధి.
మానవ జన్మము బహు దుర్లభమైనది. అది చేజారిన మరల దొరుకుట కష్టము. కాన ఉన్న కొలది సమయమునైనను భగవత్ చింతనలో గడిపి జీవితము సఫలము చేసుకొనుము. ఈ ప్రాపంచిక విషయములు శాశ్వతములు కాదు. కాన వాని నుండి మనసు మరల్చి దైవముఖముగా మనసును మళ్ళించుము. ప్రయత్నించి ఆశ వ్యామోహములకు కళ్ళెము వేసి వానిని అదుపు చేసి మనసు ది దిట్టము చేసుకున్నచో పరబ్రహ్మ సాక్షాత్కారము పొందవచ్చును. ఇంతటితో శ్రీ భజగోవింద స్తోత్రంలో పదమూడవ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.